chhattisgarh Maharashtra సరిహద్దులోని ఇంద్రావతి నేషనల్ పార్క్ సమీపంలో జరిగిన భీకర ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టులో తెలంగాణ కమిటీకి చెందిన వారు ఉండవచ్చంటూ పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఎన్కౌంటర్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు, ఇద్దరు జవాన్లు చనిపోయారు. ఇక ఇప్పటి వరకు ఐదుగురు మృతదేహాలను గుర్తించారు. ఇక మృతి చెందిన మావోయిస్టులు ఇద్దరిని మద్దేడు ఏరియా కమిటీ కార్యదర్శి బుచ్చన్న, పశ్చిమ బస్తర్ డివిజనల్ కమిటీ కార్యదర్శి డివిజనల్ చేతన, నాట్యమంచ్ ఇన్ఛార్జ్ హుంకా కర్మగా గుర్తించారు. ఇక ఘటనా స్థలంలో భారీగా మారణాయుధాలు, మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక మిగిలిన వారిని గుర్తించడానికి మరికొంత సమయం పడుతుందని పోలీసులు చెబుతున్నారు. ఇక ఈ ఎన్కౌంటర్పై మరింత సమాచారం మా inews ప్రతినిధి నవీన్ అందిస్తారు.
chhattisgarh రాష్ట్రం బీజాపూర్ నేషనల్ పార్క్ అడవి ప్రాంతంలో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో దాదాపుగా ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా ఇప్పటికే బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజ్ ప్రకటించారు. అయితే ఈ ఐదుగురు ముప్పై ఐదు ముప్పై ఒక్క మందిలో దాదాపుగా ఐదుగురు మాత్రమే గుర్తించారు. ఈ ఐదుగురు కూడా chhattisgarh చెందినటువంటి మావోయిస్టులు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇంకా దాదాపుగా ఇరవై ఆరు మందిని కూడా గుర్తించాలి. ఇరవై ఆరు మందికి సంబంధించి గుర్తించాలంటే దాదాపుగా నలభై ఎనిమిది గంటలు సమయం పట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొద్దిసేపటి కిందటనే మీడియా సమక్షంలో బస్తర్ ఐజీ సుందర్రాజ్ అయితే వెల్లడించిన పరిస్థితి కాబడుతుంది. అయితే ఈ ఎన్కౌంటర్ నేపథ్యంలో ఈ అడవి ప్రాంతం ఏదైతే ఉందో ఆ బీజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి నేషనల్ పార్క్ అడవి ప్రాంతం, దాదాపుగా నేషనల్ పార్క్ అడవి ప్రాంతం అంటేనే సుమారుగా మూడు వేల ఎకరాల్లో కూడా ఈ అడవి ప్రాంతం ఉంటుంది. దాదాపుగా అంటే మూడు వేల కిలోమీటర్ల మేరకు కూడా ఈ నేషనల్ పార్క్ అడవి ప్రాంతం ఉంటుంది. ఈ అడవి ప్రాంతాన్ని మొత్తం కూడా భారీగా కూడా కూమింగ్ చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ప్రత్యేక హెలికాప్టర్లు, ఆర్మీకి సంబంధించినటువంటి ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారా ఈ అడవి ప్రాంతాన్ని మొత్తం కూడా భారీగా కూడా కూమింగ్ నిర్వహిస్తున్నారు భద్రతా బలగాలు. పూర్తి స్థాయిలో కూడా కీలక నేతలు, మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు ఈ ప్రాంతంలో ఒక షెల్టర్ జోన్ చేసుకుని ఉన్నారని పక్కా సమాచారంతో ఇప్పటికే పోలీసు సంబంధించినట్టు మొత్తం కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితిగా పడుతుంది. ఈ బీజాపూర్ ప్రాంతానికి మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా కూడా హై అలర్ట్ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లు చనిపోయారు, వాళ్ళతో పాటు ఇద్దరికి గాయాలు గాయాలు కూడా అయినటువంటి పరిస్థితిగా పడుతుంది. నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అంతా కూడా హై అలర్ట్ చేశారు, మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది బీజాపూర్ జిల్లా ఎస్పీ కార్యాలయం, ఇక్కడ కూడా హై అలర్ట్ అయ్యారు. భద్రతా బలాలు కూడా ఎప్పటికప్పుడు కూడా వాళ్ళు ఏదైతుందో కుమ్మింగ్ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. పూర్తిగా కూడా వాళ్ళకి టూ వీలర్ల ద్వారా ఏదైతే అడవి ప్రాంతం ఉందో అడవి ప్రాంతం వరకు కూడా టూ వీలర్ల ద్వారా పోయి అక్కడి నుంచి పూర్తి స్థాయిలో కూడా దట్టమైన అడవి ప్రాంతాలకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితి మనకు కనపడుతుంది. అంతేకాకుండా కొంతమందిని మాత్రం నేరుగా హెలికాప్టర్ ద్వారా దాదాపుగా ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్ ద్వారా పదుల సంఖ్యలో కూడా వాళ్ళని తీసుకెళ్ళి అయితే ఆ లొకేషన్లో వదిలేస్తున్నారు. అయితే దాదాపుగా మనం నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏదైతుందో దాదాపుగా ఆ నేషనల్ పార్క్ అడవి ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో ముప్పై ఒక్క మంది చనిపోయినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రాంతం మొత్తం కూడా హై అలర్ట్ ఉంటున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ దాదాపుగా పోలీసులు కదా కదా ఎవరు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే వెహికల్లో కూడా ఎటు పోలేని పరిస్థితి. దాదాపుగా ఆ ఆపరేషన్కి సంబంధించి శుక్రవారం రోజే ఇక్కడ బీజాపూర్ సంబంధించిన పోలీసులు పక్కా ప్లాన్ తోటి శుక్రవారం రోజు ఆపరేషన్ అయితే పూర్తి చేయడానికి మొదలుపెట్టినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. శుక్రవారం శుక్రవారం రోజు ఈ పూర్తి స్థాయిలో కూడా ఈ భద్రతా బలగాలు మొత్తం కూడా కదిలి దాదాపుగా ఆదివారం ఖచ్చితంగా తెల్లవారుజామున ఆ ప్రాంతానికి చేరుకున్నది. అక్కడ ఎన్కౌంటర్ జరిగిన పరిస్థితి కనపడుతుంది. అయితే దాదాపుగా యాభై నుంచి అరవై కిలోమీటర్లు కాలినడకనే కూడా భద్రతా బలగాలు అక్కడ చేరుకున్నారు. చుట్టూ కూడా మావోయిస్టులు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో మూడు మూడు పక్కల కూడా భద్రతా బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. అక్కడ భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. అయితే ఎన్కౌంటర్ దాదాపుగా మనం చూసుకున్నట్టయితే ముప్పై ఒక్క మంది చనిపోయినట్టుగా ఇప్పటికే పోలీసులు కూడా వెల్లడించిన నేపథ్యంలో ఇంకా ఇరవై ఆరు మందికి సంబంధించినటువంటి ఏవైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళని గుర్తించాలని చెప్పేసి కూడా ఇప్పటికే బస్తర్ ఐజీ సుందర్ రాజుని అయితే వెల్లడించారు. పూర్తి స్థాయిలో కూడా ఆ సంబంధించినటువంటి డెడ్ బాడీలలో కీలక నేతలు, ఆ maoist సంబంధించిన తెలంగాణ కమిటీకి సంబంధించిన కొంతమంది నేతలు ఉండి ఉండరని చెప్పి ఉంటి ఉండే ఉంటారని చెప్పేసి కూడా వాళ్ళైతే అనుమానిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఎవరైతే మావోయిస్టులు లొంగిపోయినట్టు మావోయిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి కూడా ఆ డెడ్ బాడీలను కూడా చూపెడుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే దాదాపుగా ఎన్కౌంటర్ జరిగి ఇరవై నాలుగు గంటలు దాటిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఒక ఐదుగురు మాత్రమే గుర్తించారు. ఇంకా మిగతా వాళ్ళని గుర్తించడానికి సమయం నలభై ఎనిమిది గంటలు పట్టే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ప్రస్తుతానికి ఈ డెడ్ బాడీలు మొత్తం కూడా ఏదైతే బీజాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో భద్రపరిచినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. మార్చరీల దగ్గర కూడా ఈ డెడ్ బాడీలు మొత్తం కూడా భద్రపరిచారు. అయితే నేషనల్ పార్క్ అడవి ప్రాంతంలో ఇప్పటికే భారీ ఎత్తున కూడా పోలీసులు కూడా కోమింగ్ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే పోలీసులకు సంబంధించినటువంటి ఆ ఎదురు కాల్పుల్లో కొంతమంది మావోయిస్టులు ఆ గాయాలయ్యి ఉంటాయని చెప్పేసి కూడా పక్క సమాచారం ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతం మొత్తం కూడా ఆ రక్తపు మరకలు ఉన్న పరిస్థితి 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 ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా పక్క సమాచారంతో కొంత అదనపు బలగాలను కూడా అయితే అక్కడికి అక్కడికి రప్పిస్తున్నారు. అయితే దాదాపుగా మనం చూసుకున్నట్టయితే బీజాపూర్లో రేపు సంబంధించి ఇక్కడ లోకల్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కూడా బందోబస్తు ఇవ్వాలి కాబట్టి ఈ బందోబస్తుతో పాటు మావోయిస్టులు ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా కొద్దిగా అఘాయిత్యానికి పడి పాల్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలను ఒక పక్క బహిష్కరిస్తున్న maoist మావోయిస్టులు ఉన్న నేపథ్యంలో బీజాపూర్ జిల్లా ప్రాంతంలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ చేశారు. ఎవరిని కూడా క్షుణ్ణంగా బయట నుంచి chhattisgarh నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఒడిశా నుంచి కానీ ఎవరిని కూడా లోనకి రాని పరిస్థితి. ఎవరైనా సరే హెడ్ క్వార్టర్లో ఉండాలంటే మాత్రం లోకల్ పర్సన్స్ మాత్రం ఉండాలి, మిగతా వాళ్ళు మాత్రం కూడా వెళ్ళిపోవాలని కూడా చెప్పారు. అంతేకాకుండా క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్న పరిస్థితి కాబట్టి కొత్త వ్యక్తులు ఎవరున్నా కానీ ఇమీడియట్గా అదుపులోకి తీసుకోమని చెప్పేసి కూడా పోలీసులు చెప్పడంతో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ ఐడి ప్రూఫ్లు ఇవన్నీ చెక్ చేసి పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎన్కౌంటర్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ అయితే బీజాపూర్ ఉన్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి కెమెరా పర్సన్ ఫయాజ్తో నవీన్, inews, Bijapur నుండి.